హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. Class రూమ్కి టీచర్ వచ్చింది. నిన్న చదువుకురమ్మన్న పాఠం చదివారా అని పిల్లల్ని అడిగింది. చదివాం మేడం అని చెప్పారు. ఏం చదివావో చెప్పమని ఒక పిల్లవాడిని అడిగింది. అప్పుడు అతను సినిమా ఇండస్ట్రీలో తమన్నా చాలా కష్టపడి పైకొచ్చింది, యాక్టింగ్లోనూ డాన్స్లోనూ హీరోలకి ధీటుగా చేస్తుంది, ముఖ్యంగా గ్లామర్ రోల్స్లోనూ అదరగొడుతుందని చెప్పాడు. దీంతో గుడ్ అంటూ టీచర్ పొగిడింది, ఒక గిఫ్ట్ కూడా ఇచ్చింది. అదేంటి సినిమా వాళ్ళ గురించి చెప్తే అలా చేసింది, అసలు క్లాస్ రూమ్లో ఆ చర్చ ఏంటి, అసలేం జరుగుతోంది అంటారా? సరే, అసలు విషయం చూద్దాం. కర్ణాటకలోని ఒక స్కూల్లో తమన్నా జీవిత చరిత్ర గురించి పాఠ్యాంశంగా చేర్చారు. ఏంటి ఇది నిజమేనా, సరదాగా చెప్తున్నారా అని అనుకోకండి, నూటికి నూరు శాతం నిజం. బెంగళూరు నగరంలోని హెబ్బళా సింధి ఉన్నత పాఠశాలలో ఏడవ తరగతి పుస్తకాల్లో తమన్నా జీవిత కథని పాఠ్యాంశంగా చేర్చారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఫైర్ అవుతున్నారు. సినిమాల్లో అర్ధనగ్నంగా కనిపించే తమన్నా గురించి పిల్లలు చదవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కానీ స్కూల్ యాజమాన్యం మాత్రం వెనక్కి తగ్గడం లేదు. తమన్నా జీవిత చరిత్ర గురించి ఉండాల్సిందే అంటున్నారు. సింధీ నగరానికి చెందిన తమన్నా సినీ రంగంలో ఎన్నో విజయాలు సాధించిందని, అందుకే అలా చేశామని అంటున్నారు. సింధీ వర్గం వారు హిందూస్ వర్గానికి చెందిన వారే. భారతదేశంలో నివసిస్తున్న సింధీ హిందువులలో అత్యధికులు లోహానా జాతికి చెందినవారు. ఇందులో అమిల్, బైబంద్ మరియు సాహితీ ఉపసమూహాలు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ విభజన తరువాత పాకిస్తాన్ నుండి భారతదేశ ఆధిపత్యానికి పారిపోయిన వారిలో చాలా మంది సింధీ హిందువులున్నారు. కొన్ని ప్రాంతాలలో హిందూ మరియు ముస్లిం జనాభా టోకు మార్పిడి జరిగింది. కొంతమంది మాత్రం భారత ఉపఖండం నుండి వలస వచ్చి ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో స్థిరపడ్డారు. బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ కూడా సింధీనే. ఆయన జీవిత చరిత్రని కూడా చేర్చారు. తమన్నా పూర్తి పేరు Tamannaah Bhatia. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటిన ముంబైలో జన్మించింది. రెండు వేల ఐదులో మంచు మనోజ్ హీరోగా వచ్చిన శ్రీ ఆమె మొదటి సినిమా. ఇప్పటి వరకు అన్ని భాషల్లో కలుపుకొని అరవై ఎనిమిది చిత్రాలకి పైగానే చేసింది.